హ్యాపీ శ్రీరామనవమి. అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతారాముల కళ్యాణము చూద్దాము రండి. ఈరోజు అయితే ఉదయాన్నే 5:40కి అట్లా అయితే లేసేసానండి. ఇంకా లేచి ఇదంతా చిమ్మేసి తర్వాత కడిగేసాను. తర్వాత ముగ్గులు పెట్టి రంగులు కూడా వేసేసాను. ఇక్కడైతే ఎర్రమట్టితో అట్లా పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ కూడా వేసేసానండి. తర్వాత ఇక్కడికి వచ్చేసి అయితే పెసరపప్పు అయితే నానబెడుతూ ఉన్నాను వడపప్పుకి. ఇంకా రెండుసార్లు కడిగేసి పెసరపప్పు నానబెట్టేసాను. తర్వాత బెల్లం కూడా నలగొట్టి నీళ్ళు పోసేసి పక్కన పెట్టేశానండి పానకం కోసము. ఇంకా దేవుడింట్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ కుందిన్లు అవి తీసేసుకొని ఇంకా క్లీన్ చేసేసేయాలి. పొద్దున్నే అయితే మాఫ్ అయితే పెట్టేశానండి. ఇక్కడ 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 ఇవైతే కడిగేయాలి. ఇంకా ఇదైతే పీతాంబరం లాగే ఉంటుంది, కానీ పీతాంబరం కాదండి, షైనింగ్ పౌడరు. ఇంకా దీనికి నిమ్మకాయ, చింతపండు, ముగ్గుపిండి ఏం అవసరం లేదండి. ఇట్లా కొంచెం సర్ఫ్ కలుపుకొని ఇట్లా రుద్దేసామనుకో క్లీన్ అయిపోతుంది. ఇదైతే నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో తీసుకొచ్చాను. ఒక అంకుల్ అయితే వస్తారండి అక్కడికి, ఆ అంకుల్ తీసుకొస్తారు. అక్కడైతే తీసుకొచ్చాను. ఈజీగా క్లీన్ అయిపోతాయండి, ఏం అవసరం లేదు. తర్వాత ఇంకా పూజ గదిలోకి వచ్చేసి వాటిని క్లీన్ చేసేసిన తర్వాత పటాలన్నీ తీసేసి పేపర్లన్నీ మార్చేసి అదంతా తుడిచిపెట్టేశాను. తర్వాత కొత్త పేపర్లు కూడా వేసేసి ఇంకా పటాలు తీసుకొని తుడిచేసి అయితే అన్నీ పెట్టేసానండి నీట్గా. కొత్త పేపర్లు వేసేసి తర్వాత ఇంకా పటాలన్నిటికీ, దేవుడి పటాలన్నిటికీ ఇంకా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అన్నిటికీ బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా కుందెన్లు ఉన్నాయి కదా తోమేసినవి, వాటికి కూడా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఇంక పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ అయితే తులసాకు కోసుకొచ్చానండి మాల కోసము. ఇంకా తులసి మాల కట్టేసి ఇంకా రాముల వారి పటానికి అయితే వేసేసాను. ఇంకా తులసాకు వేసేసిన తర్వాత, మాల వేసేసిన తర్వాత ఇంకా పూలు కూడా కోసుకొచ్చేసి అన్ని పటాలకి అయితే పెట్టేశానండి. ఇంకా పూలు అవి పెట్టేసిన తర్వాత ఇంకా మాల కూడా వేసేసాను కదా, ఇలా అయితే పెట్టేశాను. ఇంకా లోపలికి వచ్చేసి వంటింట్లోకి ఇంకా పానకంలో కొంచెం మిరియాల పౌడరు, యాలకుల పౌడర్ వేసేసి ఇంకా వడపప్పు, పానకం, అరటి పండ్లు తీసుకొచ్చేసి ప్రసాదం పెట్టేశాను. ఇంకా దీపం కూడా పెట్టేసిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టేసి ఇంకా హారతి కూడా ఇచ్చేసానండి. ఇక్కడైతే నా పూజ అయిపోయింది. ఇంకా మా పిల్లలకి స్నానాలు కూడా చేయించేసి ఇంకా రెడీ చేసేసాను. ఇంకా అయితే అక్కడికి వెళ్ళాలి కదా. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా గడపకు కూడా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఇంకా తులసమ్మ దగ్గరికి కూడా వెళ్ళేసి అక్కడ కూడా పసుపు కుంకుమ అన్నీ పెట్టి ఇంకా దీపం కూడా పెట్టి నేను రెడీ అయ్యేసి ఇంకా గుడికి వచ్చేసాను.
మమ అనుకోండి. మమ మమ ఉపాత్త సమస్త ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభన ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయ.
మా పిల్లల్ని తీసుకుని గుడికి వచ్చేసరికి అయితే పూజ కూడా స్టార్ట్ అయిపోయిందండి. అందరూ వచ్చేసారు. ఇంకా అందరూ అయితే కూర్చొని ఉన్నారు. ఇంకైతే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే నా పెళ్ళయ్యి 5 ఇయర్స్ అవుతుంది కదా, నేను ఇప్పటి వరకు ఇక్కడైతే పూజ చూడలేదు. ఫస్ట్ టైం అయితే కరోనా వచ్చింది, ఇంక సెకండ్ టైం అక్కడ ఉండటం ఇంకెప్పుడు చూడలేదండి. ఇదే ఫస్ట్ టైము. కాకపోతే మా ఇద్దరు పిల్లలతో కొంచెం సేపు సరిగ్గా చూడలేకపోయానండి. వాళ్ళు మధ్య మధ్యలో ఇంటికి పోదాం రా, పడుకోవాలి అట్లా ఇట్లా అని చెప్పి ఇంకా అట్లా ఇట్లా తిప్పుతూ ఉన్నారు. ఇంకా కొంచెం సేపు అయితే వాళ్ళని పడుకోబెట్టేసి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ అయితే బట్టలు పెడతారు కదా, మధుపర్కం అంటారంట. ఇట్లా అయితే బట్టలు పెట్టేటప్పుడు అయితే వట్టి బట్టలు మాత్రమే పెట్టకూడదంటండి దేవుడికి. అవి కూడా 2 వస్త్రాలు అయితే పెట్టాలంట. వాటితో పాటు తేనె, బెల్లము, పాలు, ఇంకా పంచదార, పెరుగు ఇవన్నీ కలిపి అయితే దేవుడికి ప్రసాదం పెట్టి ఆ తర్వాత బట్టలు పెట్టాలంట. ఇది ఎందుకు పెట్టాలి అంటే మంచి ఆరోగ్యము, మంచి జీవితాన్ని ఇవ్వమని కోరుకుంటూ దేవుడికైతే ఇక్కడ చూస్తున్నారు కదా నిలబడుకొని అదంతా బట్టలు పెడుతూ ఉన్నారు. ఇదంతా చేసి మంచి జీవితం ఇవ్వమని కోరుకోవాలని చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారండి. ఇంకా అందరూ ఇట్లా తీసుకుని చూపిస్తూ ఉన్నారు కదా, ఇంకా అక్కడైతే పెట్టేస్తూ ఉన్నారు. ఇంకా అయితే భలే జరిగిందండి పూజ అయితే చాలా బాగా జరిగింది. కళ్యాణము చాలా మంచిగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఇది చూడడము. మా ఊర్లో అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసే, కానీ ఇలా అయితే చేయరు మా ఊర్లో. మా ఊర్లో ఇంకొక రకంగా ఉంటుంది. ఇక్కడ మంగళసూత్రం కూడా కట్టేశారండి. ఇంకా తలంబ్రాలు పోయడం అయితే స్టార్ట్ చేసేసారు. చాలా బాగా జరిగిందండి. స్వామి అయితే పాట అయితే భలే పాడారండి. ఇంకా కాపీ రైట్ పడుతుందేమోనని నేను సాంగ్ అయితే ఉంచలేదు. ఎంత బాగా జరిగిందో. ఇంక మా పిల్లలు ఊరుకొని ఉంటే ఇంకా బాగా చూసి ఉండేదాన్ని. ఇంకా పిల్లలతో కుదరదు కదా, ఇంకా మనం ఎక్కడికైనా రెడీ అయ్యి బయటకు వచ్చామంటే వాళ్ళు ఇంకా సతాయిస్తూ ఉంటారు కదా. అయినా కానీ చాలా బాగా అయితే జరిగిందండి. ఇంక తలంబ్రాలు పోయడం కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోయేసి అందరూ స్వామిని అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా అంతా అయిపోయిందండి, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెంకాయలు అవి కొట్టుకోవడానికి అయితే కూర్చొని ఉన్నారు. ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేస్తూ ఉన్నారండి. ఇంకా అందరూ హారతి తీసుకొని ఇంక గుళ్ళోకి వెళ్ళేసి స్వామిని దర్శించుకొని వచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంక ఇక్కడ టెంకాయలు కొట్టుకునే వాళ్ళు టెంకాయలు కొట్టుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత సదింపులు ఇస్తారు కదా, పెళ్ళి జరిగినప్పుడు సదింపులు కూడా తీసుకొని తర్వాత అయితే అన్నదానం కూడా జరిగిందండి. ఇంకా సాయంత్రం 4:30కి అయితే ఇలా రథంలో స్వామిని అయితే ఉత్సవానికి అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఇక్కడైతే వీళ్ళైతే లాగుతూ తీసుకెళ్తారంటే ఇది రథము. ఇంక ఇక్కడ అయితే మంచిగా డీజే పెట్టేసి కోలాటం వేసుకుంటూ ఇంకా ఉత్సవానికి అయితే తీసుకెళ్లారండి. ఇంకా మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి 6 పైన అయిపోయింది. ఇంక ఇక్కడ కోలాటం అది వేస్తూ ఉన్నారు కదా, ఇంకా అదంతా చూసుకుంటూ చూస్తూ ఉన్నాము. చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుంది. ఇంకా మంగళమేళం అన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మేము వెయిట్ చేస్తూ ఉన్నామండి టెంకాయ కొట్టుకోవడానికి, అందరం చూస్తూ ఉన్నాము. ఇంక దేవుడు అయితే వచ్చేస్తూ ఉన్నాడు. ఇంకా వచ్చేసామండి. ఇంకా టెంకాయలు అది ఇచ్చేసి ఇంకా